Terima <shrimly> <shrimly> ఈరోజు మా కులదైవం శ్రీకృష్ణదేవరావు గారి వర్ధంతి సందర్భంగా అనంతపురం పట్టణనందు ఇక్కడ ఆయన విగ్రహానికి మేము అర్పించడం జరిగింది అంతేకాకోకుండా అనంతపురం నందు చరిత్ర చెప్తోంది శ్రీకృష్ణదేవరాయలు గారు గుళ్ళైతేనేమి చెరువులు అయితేనేమి స్థాపించినారని చెప్పేసి ఆయనది ఎప్పుడు మరవలేని దినం ఈరోజు దినం కాబట్టి ఆయనకి మేము అర్పించడం జరిగింది అంతేకాకోకుండా రెండవ తారీఖున ఇక్కడ బలజ సంఘం తరఫున రాయలసీమ బలిజ సంఘం తరఫున ఇక్కడ భారీ ఎత్తున కూడా ఇక్కడ ద్వారకా ఫంక్షన్ నందు భారీ ఎత్తున సభ నిర్మించడం జరిగింది అందరికీ కూడా జిల్లాలో ఉండే బలిజ సంఘం అందరికీ కూడా చెప్పడం అందరూ కూడా హాజరై ఆ సభను కూడా హాజరు ఆ సభను కూడా విజయం చేయాలని చెప్పి పేరు బళ్ళారి వెంకటరాముడు రాయలసీమ బలియ మహాసంఘం గౌరవాధ్యక్షులు గత ముప్పై సంవత్సరాల నుంచి సంఘంలో యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నాను ఈరోజు శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి సందర్భంగా అనంతపూర్ జిల్లాలోని అనంతపురం నగరంలోని బలిజలందరూ కూడా ఈరోజు మా తాతగారైనటువంటి శ్రీకృష్ణదేవరాయలకి పులారం వేసి నివాళులు అర్పించాము భవిష్యత్తులో కూడా ఇప్పటికీ భవిష్యత్తులో కూడా శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి ఆనవాళ్ళు ఇప్పటికీ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ప్రజలు ఉపయోగించుకుంటున్నారు కాబట్టి శ్రీకృష్ణదేవరాయల జన్మ జన్మదినం కానీ ఈ వర్ధంతి కానీ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని ప్రతిసారి కూడా మేము చెప్తా ఉన్నాము కానీ ఏ ప్రభుత్వానికి కూడా చీమ కుట్టినట్ల లేదు కాబట్టి ఈ ప్రభుత్వానికి మరీ ప్రత్యేకంగా చెప్తా ఉన్నాము తప్పనిసరిగా శ్రీకృష్ణదేవరాయల వర్ధంతిని కానీ జయంతిని కానీ అధికారికంగా ప్రకటించి ఆ రోజు ప్రభుత్వ అధికారులు ఎవరైనా ఉన్నా కూడా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి అందరూ కూడా రాజకీయ నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చాలని మరీ మరీ కోరుతూ ఉన్నాము అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి ఈ ఇప్పటికి కూడా చెరువులు కానీ గుళ్ళు కానీ అన్నీ చాలా అంద అందంగా ఉన్నాయి కాబట్టి ఈ శ్రీకృష్ణదేవరాయలు అనే వ్యక్తి ప్రపంచ వ్యక్త వ్యాప్ ఖ్యాతి ఘటించిన వాడు కాబట్టి తప్పనిసరిగా మా తాతగారు తాతగారైనటువంటి శ్రీకృష్ణదేవరాయల జయంతిని కానీ వర్ధంతి కానీ అధికారికంగా ప్రకటించాలని మరీ మరీ కోరుతా ఉన్నాం అనంతపురం కాపులాడు ప్రెసిడెంట్ నేను ఈ రోజున మా తాతగారైన శ్రీకృష్ణదేవరాయలది ఘనంగా వర్ధంతి దినం చేసుకున్న మా బరిత సోదరులందరితో కలిపి రాష్ట్రవ్యాప్తం కాదు దేశవ్యాప్తంగా తెలుగు లెస్స అని చెప్పిన ఏకైక మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు ఎన్నో ఈరోజు మన రాయలసీమ జిల్లాలో తొమ్మిది జిల్లాలో చెరువులు దహత తీరుతున్నారంటే ఆ శ్రీకృష్ణదేవరాలు పుణ్యమే అని చెప్పి ఈ సభాముఖంగా తెలుపు తెలియజేస్తున్నాము అదే విధంగా గుళ్ళు కానీ గోపురాలు కానీ ప్రతి చెరువుకి లింక్ సిస్టమ్ ద్వారా నీళ్లు తెచ్చిన మహా వ్యక్తి ఎవరబ్బా అంటే మన తాత శ్రీకృష్ణదేవరాలు అని చెప్పి మనవి చేసుకుంటున్నాం తరతరాలు మరిచిపోని వ్యక్తిని శ్రీకృష్ణదేవరాలు అని చెప్తున్నాం ఏమి కా శ్రీలంకపట్నం నుండి ఏమి ఇంతవరకు విజయవాడ దాకా కానీ మన తెలుగు కర్ణాటక కానీ మెడ్రాస్ కానీ మహారాష్ట్ర కానీ యూపీ కానీ ఈ రోజు ఏటా సత్య జయంతి ఉత్సవాలు కానీ ఈ మన ఈ వర్ధంతులు కానీ చేసుకుంటున్నారంటే ఆయన చేసిన మహానుభావుడు పుణ్యంతో చేసుకుంటున్నాం అదే ప్రతి ఒక్కరూ బల్జలు గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ ఈ ఆయన మహానుభావునికి మన సంతాపం కూడా తెలుపుకుంటాం బల్జలందరూ వాళ్ళ అడుగు జాడలో నడిచేదానికి కంకణమే బద్దులే ఉంటున్నాం రేపు రెండో తారీఖు జరిగిపోయే రోజుల్లో మేము కూడా మహా సమ నపుతున్నాం రాయలసీమ సదస్సు అని చెప్పి రాయలసీమ జిల్లాలందరినీ కలిపి బైక్ ర్యాలీ ఉంటుంది మనకు బల్లారి రోడ్లో నుండి మహా ఎత్తున రెండు వేల మందితో జనం కలిపి మా హక్కుల మీద పోరాడడానికి మా గలం ఇప్పడానికి ఈ రెండు వేల మందిని సమకూరుస్తున్నాం ఎందుకప్ప అంటే ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఒకసారి కూడా మా బల్లెళ్ళి కూడా రాయలసీమ జిల్లాలో ఎక్కడ కూడా చూసింది లేదు ఊరికే ఓటు గా వాడుకొని మమ్మల్ని గాలికి అన్నాడు కాబట్టి మేము ఎలక్షన్ ముందు సభ పెట్టేది కాదు ప్రతి ఒక్క సంఘాల్లో కూడా చర్చించుకొని మేము సమాబద్ధులే ఉంటాం ఎప్పుడు కూడా ఎంత తెలివితేటలు కలవాలని చెప్పి బలిజ రాయలసీమ బలిజు చెప్తున్నారు కానీ ఒక ఓటు ద్వారా ఏ గవర్నమెంట్ అందరూ బుద్ధి చెప్పేదానికి రెండో తారీఖు ప్రతి ఒక్కరు నా వంతు ఖుషిగా బలిజలందరూ బయలుదేరి అనంతపురంకి వచ్చి ఈ సభ సక్సెస్ చేయాల్సి కోరుతున్నాం ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇవాళ శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి సందర్భంగా కాపునాడు ఆధ్వర్యంలో బలిజ పెద్దలందరూ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మనం ఎన్నో శతాబ్దాల నుంచి దశాబ్దాల నుంచి శ్రీకృష్ణ దేవరాయలు అంటేనే అభివృద్ధికి చిరునామాగా గతంలో నుంచి ఇవాళ ఉన్నటువంటి చెరువుల దగ్గర నుంచి ఇవాళ ఉన్నటువంటి దేవాలయాల దగ్గర నుంచి ఆ రోజు రాయలసీమ అంటే రతనాలు పోసినటువంటి సీమని ఈరోజు కూడా సగర్వంగా చెప్పుకుంటున్నామంటే ఈరోజు కూడా కాళ్ళ రెగరేస్తున్నారు రాయలసీమ వాసులందరూ అంటే ఇవాళ శ్రీకృష్ణ దేవరాయలు చేసినటువంటి అభివృద్ధి మూల కారణం అలాంటి శ్రీకృష్ణ ఆదర్శంగా తీసుకొని ఇవాళ బలిజలు కానీ ముఖ్యంగా ఏ కులం వానికి చెందినటువంటి వాళ్ళని యువత కానీ అందరూ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఇవాళ యువత పైన కానీ కూడా ఉంది ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు రాజులలో చక్రవర్తి లాంటివారు ఇక్కడ కన్యాకుమారి దగ్గర నుంచి గోవా వరకు కన్యాకుమారి నుంచే ఒరిస్సా వరకు పరిపాలించినటువంటి ఏకైక రాజు కాదు చక్రవర్తులు ఆయన ఎన్నో కుటు ఎన్నో వారికి సహాయ సహకారాలు అందించడమే కాకుండా చెరువులు తీసి రైతులకు ఆదర్శంగా నిలడము రైతు బాంధవగా దేశ భాషలందు తెలుగు ఇస్తా అని కవులని దిగ్గజవుకోవాలని ప్రేమించే కళాకారులకు అదేవిధంగా అనేకమైనటువంటి సంక్షేమ పైన కానీ అదేవిధంగా ఎండోమెంట్ విషయంలో దేవాలయాలు అభివృద్ధి చేసి అనేకమైన శ్రీశైలము తిరుమల శ్రీకాదశి ఇలాంటి అనేక క్షేత్రాలు పుణ్యక్షేత్రాలని అభివృద్ధి చేసినటువంటి ఘనత శ్రీకృష్ణ ఉంది కాబట్టి ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన్ని నెమర వేసుకుంటూ ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం